సంవత్సరం పాటు నిల్వ ఉండే బియ్యం పిండి వడియాలను సింపుల్ పద్ధతిలో ఎలానో మీకు చూపించబోతున్నాను. అందరికీ నమస్కారం. Durga HomeTalksకి స్వాగతం. నేను మీ దుర్గను. ముందుగా 3 గ్లాసుల బియ్యం, 1 గ్లాసు మినపబ్యాళ్ళు శుభ్రంగా కడిగి 1 గంట సేపు నానబెట్టుకోవాలి. నానిన బియ్యము మినప్బ్యాళ్లను మిక్సీ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోసపిండికి ఎలా వేసుకుంటామో అలాగే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక సెరవ పెట్టుకొని అందులో ఎసురు పోసుకోవాలి. 3 గ్లాసుల బియ్యం, 1 గ్లాసు మినప్బ్యాళ్లకు 8 గ్లాసుల నీళ్లు ఎసురు పోసి మరగనిచ్చిన తర్వాత మనము మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని అందులో పోసి కలదిప్పుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలదిప్పుకోవాలి. తరువాత జీలకర్ర, తగినంత రాళ్ళ ఉప్పు, వాము, పచ్చిమిర్చి అన్నీ వేసి కలుపుకోవాలి. ఒక గ్లాసు పిండి అయితే 2 గ్లాసుల నీళ్లు ఎసురు పోసుకోవాలి. ఈ బియ్యం పిండి వడియాలు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. మనము వడియాలు పెట్టాలనుకునే రోజు మిద్దె అంతా శుభ్రంగా కడిగి శుభ్రంగా దుమ్ము లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే వడియాలు ఆరబెట్టినప్పుడు ఆ దుమ్ము అంతా పడకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక తడి క్లాతు మీద ఇలా గరిటెతో కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా పిండిని గరిటెతో కొంచెం కొంచెంగా వేసి అప్పడాల్లాగా పెట్టుకుంటున్నాను. ఒక రోజంతా ఎండిన తర్వాత మరుసటి రోజు మళ్ళా తిప్పి మళ్ళీ ఎండబెట్టుకోవాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ